SIVA TELUGU VELUGU ఛానల్కు స్వాగతం. మనం పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో మొదటి రెండు పాఠాలు చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు రెండవ పాఠంలోని భాషాంశాలు, పదజాలము మరియు వ్యాకరణాంశాలని చక్కగా పూర్తి వివరణతో సూత్రప్రాయంగా చెప్పుకుందాం. మీ అందరికీ వ్యాకరణాంశంలో మంచి మార్కులు రావడానికి ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటగా ఈ కింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి. మరి పాఠ్యాంశం మనం చక్కగా చెప్పుకున్నాం కాబట్టి మొదటి వాక్యాన్ని చూద్దాం. అతిథికి ఏ వెలితి లేకుండా చూసుకోవాలి. వెలితి అనే పదము ఎరుపు రంగులో ఉంది కాబట్టి వెలితి అంటే ఏంటయ్యా? ఆ అర్థాన్ని చూడండి, లోటు. తక్కువ అనే పదం కూడా చెప్పుకోవచ్చు. రెండు, నిరాశ్రయ నిరాశ్రయులకు ఆశ్రయమిచ్చి కాపాడటం మన ధర్మం. ఆశ్రయం అంటే అర్థం ఆసరా, ఆధారం అనే పదం కూడా రాసుకోవచ్చు. తర్వాత రవి పొద్దస్తమానం క్రికెట్ ఆడుతున్నాడు. పొద్దస్తమానం మనకి ఈ పదానికి అర్థం పగలంతా. తుఫాను బీభత్సం నుంచి ప్రజలు ఇప్పుడిప్పుడే స్థిమిత పడుతున్నారు. ఈ వాక్యంలో స్థిమితపడు అనే పదానికి ఎరుపు రంగు ఇచ్చాడు. స్థిమితపడు అంటే ఏంటయ్యా అర్థం? కుదుటపడు, ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు అని చెప్పి చెప్పుకోవచ్చు. తర్వాత వాక్యం, మదర్ థెరీసా దిక్కులేని వారందరికీ సేవలు చేశారు. దిక్కు అంటే ఏంటయ్యా? ఆధారం. ఈ విధంగా మనం బతుకుగంప పాఠంలోని పదాలకు అర్థాలు తెలుసుకుందాం. తర్వాతి అంశం, కింది వాక్యాలు చదివి పర్యాయ పదాలు గుర్తించి రాయండి. మరి ఇక్కడ ఒక వాక్యం ఇచ్చాడు, ఆ వాక్యంలో ఉన్న పదాలు గుర్తిస్తే మనకి చాలా తేలికగా. పర్యాయ పదాలు అంటే ఒకే అర్థం వచ్చే పదాలను పర్యాయ పదాలు అంటారు. ఒకసారి మనం వాక్యం చదువుదాం. సంపాదించిన సొమ్మును కొంత దాచిపెట్టడం మంచిది. ధనం అవసరానికి ఉపయోగపడుతుంది. వృద్ధి చేసిన డబ్బుతో ఎన్ని మంచి పనులైనా చేయవచ్చు. మరి ఇక్కడ మనం గమనిస్తే మూడు పదాలు వరుసగా వస్తున్నాయి, అవి చూడండి. సొమ్ము, ధనము, డబ్బు, ఈ మూడు కూడా పర్యాయ పదాలుగా ఈ వాక్యంలో ఉన్నవి. తర్వాతి వాక్యం, జషం నీటిలో జీవిస్తుంది, చేప మొప్పలతో గాలి పీల్చుకుంటుంది, మత్స్యం తోకాడించి దిశను మార్చుకుంటుంది. మరి వాక్యం చదివితే మనకి పర్యాయ పదాలుగా ఏమేమి పదాలు ఉన్నాయ్యా? జషం, చేప, మత్స్యం, ఈ మూడు పదాలు కూడా పర్యాయ పదాలుగా చెప్పబడుతూ ఉన్నాయి. తర్వాతి వాక్యం, దేహం అలసిపోయేలా కష్టిస్తే ఒళ్ళంతా చెమట పట్టి శరీర మలినం పోతుంది. మరి ఇక్కడ చిన్న వాక్యంలో చూడండి ఏమేమి పదాలు ఉన్నాయి? దేహం, ఒళ్ళు, శరీరం. తర్వాతి వాక్యం, ప్రభాత వేళ పల్లె మేల్కొంటుంది. ఉదయాన్నే రైతులు పనులకు సిద్ధమయ్యారు. పొద్దుట పూట పొలాలకు వెళ్ళి పనులు చేయసాగారు. ఇక్కడ మూడు పదాలు, ప్రభాత వేళ, ఉదయము, పొద్దుట పూట. ఇలాగా ఒక పదానికి అదే అర్థాన్ని తెలియజేసే పదాలను పర్యాయ పదాలుగా చెప్పుకుంటున్నాం. తర్వాతి అంశం, కింది పదాలు చదివి వాటికి సరిపోయే నానా అర్థాలతో జతపరచండి. నానా అర్థాలు అంటే వేరు వేరు అర్థాలు. ఇక్కడ బతుకు, దీనికి ఆ చూడండి, జీవనము, స్థితి, జరుగుబాటు, ఇలా వచ్చింది కాబట్టి ఇది సరిపోయిన జత. సంతానము, ఈ బిడ్డ, ఒక కల్పవృక్షం, కులం, ఇది దీనికి నానా అర్థాలు. సంసారం, కాపురం, కుటుంబం, పుట్టుక, ఈ మూడు కూడా సంసారం అనే పదానికి నానా అర్థాలు కాబట్టి ఈ జతపరచడం అనేది చాలా సులభంగా ఇవ్వటం జరిగింది. తర్వాతి అంశం, కింది ప్రకృతి పదాలకు సరైన వికృతి పదాలను వెతికి రాయండి. మరి ఇక్కడ ఇచ్చిన ఈ పదాలు చూడండి. ముఖము, మోము, పంక్తి, బంతి, కష్టం, కస్తి, మూర్ఖుడు, మొరకు, సుఖము, సుఖము, రాత్రి, రాత్రి. మరి ప్రకృతి వికృతులను గుర్తించడం మనం చాలా తేలిక. ఎందుకంటే చూడండి, ఎక్కడ ఒక అక్షరాలు మొదటి అక్షరాలు అవే అక్షరాలు రావడం జరిగింది. మా ఉంటే మా వచ్చింది, పా ఉంటే బా వచ్చింది, కా ఉంటే కా వచ్చింది, మా ఉంటే మళ్ళీ మా, సా సా రా రా. కాబట్టి ఈ విధంగా ప్రకృతి వికృతులు గుర్తించడానికి ఒకే ఐదు నియమాలు ఉంటాయి. నేను తర్వాత వీడియోలో చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగా గమనించండి. ఇవి tet వాటికి కూడా ఉపయోగపడుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్, కాంపిటేటివ్ వాళ్ళకు కూడా చాలా సులభంగా ఉంటుంది. ఇది వైరల్ వీడియోస్లో ఒక భాగంగా కూడా మనం చెప్పుకోవచ్చు. కింది జాతీయాలను వివరించి రాయండి. మరి జాతీయాలు వీధి పాలు చేయు అంటే వృధా చేయటం అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. మరి మా అబ్బాయి పాలన్నీ కూడా వీధి పాలు చేశారంటాం, నాకు సంపద మొత్తం వీధి పాలు చేశారంటాం. ఇట్లా వృధా చేయటం అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడుతూ ఉంటాం. ఊపిరి పీల్చుకొను, కష్టాలను అధిగమించడం అని చెప్పే సందర్భంలో ఈ జాతీయాన్ని వాడతారు. శివ తన కుటుంబంలో నుంచి ఊపిరి పీల్చుకున్నాడు అంటే కుటుంబ కష్టాల నుంచి అని. మహిష్మతి ఊపిరి పీల్చుకో అని బాహుబలిలో రమ్యకృష్ణ చెప్తుంది. అంటే మరి వాళ్ళ కష్టాలను అధిగమించారని చెప్పి చెప్పడం దీని యొక్క జాతీయం యొక్క ఆంతర్యం. జాతీయాలు ఇప్పుడు కూడా విశేష అర్థాన్ని కలిగిస్తూ ఉంటాయి. కొట్టిన పిండి అంటే పిండి కొట్టారనే కాదు, చాలా బాగా తెలిసిన విద్య. ఆరు తేరాడు, ఆరు తేరడం ఏంది, ఆరేయడం ఏంది, తేరడం ఏంది. ఆరు తేరాడన్నా కూడా బాగా అందులో రాటు తేరాడు అనే అర్థంతో జాతీయాలను ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత కింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. పుణ్యాత్ముడు, పుణ్య ప్లస్ ఆత్ముడు, సవర్ణ దీర్ఘ సంధి. విషయమంతా, విషయము ప్లస్ అంతా, ఉత్వ సంధి. చెప్పినారంట, చెప్పినారు ప్లస్ అంట, ఉత్వ సంధి. లేదమ్మా, లేదు ప్లస్ అమ్మ, ఉత్వ. కింది పదాలు కలిపి సంధి పేరు రాయండి. పోదాము ప్లస్ అనుకుంటే, పోదామనుకుంటే. ఇక్కడ మొదటి పదం చివర ఊ ఉంది కాబట్టి ఉత్వ సంధి అయింది. స్నానము ప్లస్ లు, మూర్ణమునకు లుల్లల పరమైనప్పుడు మూర్ణ లోపమును తత్పూర్వ స్వరమునకు దీర్ఘమును విభాషణకు అనే సూత్రం ప్రకారం ఇది లుల్లల సంధి అవుతుంది. ఏమి ప్లస్ అయినది, ఏమైనది. పూర్వపదం చివర ఏ ఉంది కాబట్టి ఏమి ఆదులు ఎత్తున ఖర్చు పరమైనప్పుడు సంధి అగు, ఇది ఇత్వ సంధి. అక్కడ ప్లస్ అక్కడ, అక్కడ అక్కడ ఆమ్లేడ్ సంధి. ద్విరుక్తస్య పరరూపం ఆమ్లేడితం. ఒక పదం రెండోసారి వస్తే రెండవసారి వచ్చిన పదాన్ని మాత్రమే ఆమ్లేడితం అంటం జరుగుతుంది. జీవితము ప్లస్ అంతా, జీవితం అంతా ఉత్వ సంధి. ఇక్కడ మొదట చెప్పినట్లే ఊకి ఆపరమైంది ఉత్వ సంధి. కింది పదాలకు విగ్రహవాక్యాలు రాసి సమాసం పేర్లు రాయండి. పది రోజులు, పది సంఖ్య గల రోజులు, ద్విగు సమాసం. కాళ్ళు చేతులు, కాళ్ళును చేతులను, ద్వంద్వ సమాసం. మరియు కూడా రాయొచ్చు, అది చిన్నపిల్లల కోసమే. ఈ ను అనే పదమే చాలా ఉపయుక్తంగా ఉంటుంది. తెల్ల ముఖం, తెల్లదైన ముఖం, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం, సాధారణం కానిది, నై తత్పురుష సమాసం.
చిన్న బిడ్డ, చిన్నదైన బిడ్డ, విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ విధంగా సమాసం అసలు ఆ పదంలోనే ఉంటాయి. పది రోజులు సంఖ్యావాచకం ద్వంద్వ సమాసం, కాళ్ళు చేతులు ఉభయ పదార్థం ద్వంద్వ సమాసం, తెల్ల ముఖం తెల్ల అనేది విశేషణం కాబట్టి విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం. అసాధారణం సాధారణం కానిది, వ్యతిరేకార్థాన్ని ఇస్తుంది కాబట్టి నై అని, కాబట్టి ఇది నై తత్పురుష సమాసం. కింది సమాస పదాలను వాటి విగ్రహవాక్యాలు పరిశీలించండి. ఇక్కడ అవ్యయీభావ సమాసం గురించి చెప్పడం జరుగుతూ ఉంది. యథావిధి, విధి ఎట్లో అట్లు, విధిని అనుసరించి అని కూడా రాయొచ్చు. ఆబాల గోపాలం, బాలుడి నుంచి గోపాలుల వరకు అంటే చిన్నల నుంచి పెద్దల వరకు అని. అనువర్షం, వర్షమును అనుసరించి. వీటన్నిటిలో కూడా మనం పూర్వపదాలు గమనించామనుకోండి అవ్యయాలు అవ్యయాలు అని చెప్పి గ్రహించవచ్చు. అసలు అవ్యయం అంటే ఏంటయ్యా? ఇది మీకు తెలిస్తే మీకు వ్యాకరణంలో వందకు వంద మార్కులు వస్తాయి. మీరు దెబ్బకి ఒక గొప్ప సెన్సేషనల్ అవుతారు. ఒక ఎందుకంటే అవ్యయం అంటే లింగ వచన విభక్తులతో మార్పు చెందనిది. ఇక లింగం అంటే ఏంటయ్యా? స్త్రీలింగం, పుంలింగం. ఉదాహరణకి రవి, అనేక మంది అంటే రవులు. రవి ఏ లింగం? పురుషలింగం. ఇలాగా యథావిధి, యథా అనే పదం ఉంది. ఇది ఏమన్నా మార్పు చెందిద్దా? లింగ వచన విభక్తులతో మార్పు చెందదు కాబట్టి దీన్ని అవ్యయాలు అంటారు. ఇలా పూర్వపదంలో అవ్యయాలు వస్తే అది అవ్యయీభావ సమాసంగా మనం చాలా సులభంగా చెప్పవచ్చు. ఇక్కడ కొన్ని ఉదాహరణలు చూద్దాం. సాధారణంగా అను, యథ, ప్రతి, స, పరి, అప, సహ, ఉప మొదలైనవి మనకి అవ్యయాలుగా ఉంటాయి. పూర్వపద ప్రాధాన్యం. ఇదిగోండి మరలా ఇంకోసారి మీకు వివరణ చెప్తున్నా చూడండి. లింగ వచన విభక్తులు లేని అవ్యయం పూర్వపదంగా ఉంటుంది. ఈ సమాసంను అవ్యయీభావ సమాసం అంటారు. ఈ కింది ఉదాహరణలకు విగ్రహవాక్యాలు రాయండి. ఈ ఉదాహరణలకి ఈ విగ్రహవాక్యాలు రాద్దాం. అనుకూలం, కూలమును అనుసరించి అవ్యయీభావ సమాసం. యథాశక్తి, శక్తిని అనుసరించి. ప్రతి మాసం, మాసం మాసం లేక మాసమును అనుసరించి అని కూడా రాయొచ్చు. ప్రతిదినము, దినము దినము. ఉపవనం, వనమునకు సమీపం. సకుటుంబం, కుటుంబంతో కలిసి. ఈ విధంగా అవ్యయీభావ సమాసాలు ఏర్పడటం జరుగుతూ ఉంది.
తర్వాత అలంకారం, చేకానుప్రాస అలంకారం. ఈ కింది వాక్యాల్లో ఉన్న అలంకారాన్ని అవగాహన చేసుకోండి. నేడు ధర ధర బాగా పెరిగిపోతుంది. ఈ ఏడు ఏడు రోజుల పాటు వ్రతం చేయాలి. ఈ వాక్యాలను పరిశీలిస్తే ఇందులో చేకానుప్రాస అలంకారం ఉంది. ఎందుకంటే ధర ధర, ఏడు ఏడు అనే సమాన అక్షరాలు ఉన్న పదాలు పక్క పక్కనే రెండు అర్ధభేదంతో ఉన్నాయి కనుక ఇది చేకానుప్రాస అలంకారం అవుతుంది. జంట పదాలు అర్ధభేదంతో వ్యవధానం లేకుండా వెంట వెంటనే ప్రయోగిస్తే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేకులు అనగా పండితులు. చూద్దాం లక్షణం. సమాన వర్ణాలు గల పదాలు అర్ధభేదం కలిగి వెంట వెంటనే ప్రయోగించబడితే దాన్ని చేకానుప్రాస అలంకారం అంటారు. చేకులు అంటే పలుకులో కమ్మదనం ఎరిగిన పండితులు అనే అర్థము. కాబట్టి ఇది పోతన, ఎర్రన, చల చేమకూర వెంకట కవి, కందుకూరి రుద్రకవి ఇలాంటి గొప్ప గొప్ప కవులు మాత్రమే ఈ అలంకారాలు వాడగ వాడగలుగుతారు చూస్తే మనం. కాబట్టి ఇది చేకానుప్రాస అలంకారం యొక్క లక్షణంగా చెప్పబడుతూ ఉంది. ఈ కింది వాక్యాల్లో అలంకారాన్ని గుర్తించి లక్షణం రాయండి. గోరు వంక వంక చూసెను. మరి వంక వంక కాబట్టి రెండు పదాలు వెంట వెంటనే వచ్చినాయి, అర్థంలో మార్పు వచ్చింది. సమస్యల సాధనకు నారి నారి బిగించింది. నారి స్త్రీ, నారి ధనస్సు, ధనస్సుకుండే తాడు. సుందర దరహాస రుచులు, సుందర అందమైన, దరహాస చక్కని చిరునవ్వు. రాజా నీది శుభంకర కరము, శుభంకర మంచిది, కరము చెయ్యి. ఆ తోరణం శత్రువులతో రణానికి కారణమైంది. ఆ తోరణం రణమునకు కారణమైంది. ఇక్కడ చూసారా, ఆ తోరణం రణం, ఇలా వెంట వెంటనే వస్తే చేకానుప్రాస. అదే ఆ తోరణం శత్రువుల రణానికి కారణమైందంటే వ్యవధానం వచ్చింది కాబట్టి యమకం అవుతుంది. ఇలా చాలా సులభంగా మనం అలంకారాలు గుర్తుపెట్టుకోవచ్చు. తర్వాత అంశం చూద్దాం. కింది కర్తరి వాక్యాలను కర్మని వాక్యాలుగా మార్చి రాయండి. ఎల్లమ్మ పండ్లను అమ్మింది. ఎల్లం ఎల్లమ్మ చేత పండ్లు అమ్మబడ్డాయి. కర్త అంటే కర్త ప్రధానంగా ఉంటుంది, కర్మ అంటే కర్మ ప్రధానంగా ఉంటాయి. మరి ఎల్లమ్మ ఏమమ్మిందయ్యా? పండ్లు అమ్మింది. ఎవరు అమ్మారు? ఎల్లమ్మ. ఇది కర్త. అమ్మబడ్డాయి, ఏమి అమ్మబడ్డాయి? పండ్లు అమ్మబడ్డాయి కాబట్టి ఇది కర్మ. తర్వాత వాక్యం, ఆమె బిడ్డను చదివిస్తుంది. ఆమె చేత బిడ్డ చదివించబడుతుంది. డాక్టర్ వైద్యాన్ని చేశాడు. డాక్టర్ చేత వైద్యం చేయబడింది. అతడు కండక్టర్ ఉద్యోగాన్ని చేశాడు. కండక్టర్ ఉద్యోగం అతడి చేత చేయబడింది. ఇలా మార్చైనా రాయొచ్చు, మార్చుకున్నా కూడా రాయొచ్చు. అతడి చేత కండక్టర్ ఉద్యోగం చేయబడింది. మీరు ఏది రాసినా సరైన సమాధానమే. మళ్ళీ దీంట్లో మళ్ళీ సందేహాలు, కన్ఫ్యూజన్లు అవసరంలా. వారు పిల్లవాడిని కాపాడారు. పిల్లవాడు వారి చేత కాపాడబడ్డాడు. వారి చేత పిల్లవాడు కాపాడబడ్డాడు. ఎట్లా రాసినా సరైన సమాధానమే. కింది వాక్యాలు చదివి అవి ఏ రకమైన వాక్యాలో రాయండి. అతడికి మంచి జరుగుగాక, ఆశీర్వార్థక వాక్యం. ఇటువైపు నీవు రావద్దు, నిషేధార్థకం, మరి రావద్దు అంటున్నాం. ఎల్లమ్మ ఆ పని చేయగలదు, కలదు, సామర్థ్యార్థక వాక్యం. నేను వంద ఇడ్లీ తినగలను, సామర్థ్యం, నా శక్తి అది. నేను మహాభారతం చదవగలను, చెప్పగలను, రాయగలను, ఇవన్నీ కూడా సామర్థ్యాన్ని తెలియజేస్తూ ఉంటాయి. మీరు మా ఇంటికి రావచ్చు, అనుమత్యర్థక వాక్యం. పది రోజులుగా నీవు ఎక్కడికి వెళ్ళావు, ప్రశ్నార్థక వాక్యం. అందరూ బడికి వెళ్ళండి, విద్యార్థక వాక్యం. ఎవరి విధిని వాళ్ళు తెలియజేస్తుంది. ప్రాజెక్టు పని. తమ కుటుంబ ఆర్థిక స్థితిగతులను అధిగమించి జీవిత లక్ష్యాన్ని సాధించిన వారి విషయాలు సేకరించి తరగతి గదిలో ప్రదర్శించండి. ఉదాహరణ చిలకమర్తి లక్ష్మీనరసింహం, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అబ్దుల్ కలాం. మరి వీళ్ళ యొక్క గొప్ప వ్యక్తులు వీళ్ళ జీవిత లక్ష్యాన్ని ఎలా సాధించారో వాళ్ళ జీవిత చరిత్రని మీరు రాస్తే ఇదే ప్రాజెక్ట్ వర్క్ అవుతుంది. బిఆర్ అంబేద్కర్ గారి గురించి ఎక్కడైనా తెలుస్తుంది. అబ్దుల్ కలాం పాత తొమ్మిదో తరగతి బుక్లో ప్రేరణ పాఠం ఉంది. అదేవిధంగా వింగ్స్ ఆఫ్ ఫైర్ ఆయన ఆత్మకథ కూడా మనకి చెప్పుకోవచ్చు. చిలకమర్తి లక్ష్మీనరసింహ గారి గురించి ఏ పుస్తకంలో అయినా దొరుకుతూ ఉంది, నెట్లో కూడా దొరుకుతూ ఉంటుంది. తర్వాత అంశం పాఠాంత పద్యం. ఆకలి బాధ చే చెమటలారని కాసికి నోర్చి ప్రాణముల్ పోకడపెట్టు వారి శ్రమయున్ రుధిరమ్ము గడించి ఈమగా చేకూరునట్టి అద్దములీసియని రోయకటుల్ భుజించుతు వాన్నా కృపమాలి ఘోర కలుషత్కత దుచ్చములైన భోగముల్ తుచ్చములైన భోగముల్. పింగళి కాటూరి కవులు సౌందర నందనంలో ఈ పద్యం చెప్పడం జరిగింది. భావాన్ని చూద్దాం.
అన్నా, ఆకలితో ఒళ్ళంతా చెమటలు పడుతూ నీరసంగా ఉన్న పేదవాడు తన రక్తాన్ని చెమటను చిందించి ప్రాణాలను పణంగా పెట్టి సృష్టించిన సంపదలివి. శ్రమ దోపిడీతో మలినపడిన ఆ సంపదలను అసహ్యించుకోకుండా విలాసంగా అనుభవిస్తున్నావు. ఇది నీ వంటి వానికి తగదు. స్వార్థం విడిచిపెట్టి సమాజం పట్ల బాధ్యతగా ప్రవర్తించమని నందుడికి బుద్ధుడు చెప్పాడు. ఈ విధంగా ఈ పద్యభావం, అపరిచిత పద్యం మరి ఇప్పటికి కూడా సమాజంలో దోచుకుంటూ ఉన్నారు. కాబట్టి ఇలా పేదల యొక్క శ్రమని కష్టాన్ని దోచుకోకూడదు. మరి నేను కూడా మీకోసం ఎంత కష్టపడుతున్నాను తెలుసా? ఇవన్నీ సేకరించి ఇవన్నీ టీడీపీ చేసి పవర్ పాయింట్లో పెట్టి ఇవన్నీ చేస్తున్నాం. కాబట్టి దీన్ని మీరు వైరల్ చేయాలా, చాలా బాగా అందరికీ టెన్త్ క్లాస్ విద్యార్థి ప్రతి ఒక్కరికి షేర్ చేయాలా. అదే ప్రతి ఉపాధ్యాయుడు కూడా ఎటువంటి సందేహం లేకుండా మనం ఈ వ్యాకరణాంశాలన్నీ చూడాలి. సూక్తి: కింద పడ్డానని ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే. దీనికోసం నేను ఈ సూక్తి చెప్పడం జరిగింది. మనం కింద పడ్డామని ఎప్పుడు ఆగిపోకూడదు, ప్రయత్నం చేయాలి, అప్పుడు విజయం మనదే అవుతుంది. అబ్దుల్ కలాం గారు చెప్పిన గొప్ప సూక్తిది. ఈ విధంగా ఈ బతుకుగంప పాఠంలో వ్యాకరణాంశాలన్నీ మీరు నేర్చుకున్నారు. ఇంకేమైనా సందేహాలుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి. మరలా తర్వాతి పాఠం శతక మాధుర్యంతో మరలా కలుద్దాం. ధన్యవాదాలు. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.